రాజకీయాల్లో హత్యలు ఉండవు, అన్నీ ఆత్మహత్యలే ఉంటాయంటూ ఓ పాత సామెత ఒకటి ఉంది. అది ఓ పచ్చి నిజమని అనేక సందర్భాల్లో ప్రూవ్ అవుతూనే ఉంది. రాజకీయ నాయకులు కానీ, రాజకీయాల్లో ఎదగాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ తెలుసో తెలియకో తీసుకుంటున్న నిర్ణయాల వల్లే వారి జీవితాలు తలకిందులైన ఘటనలు చాలానే ఉన్నాయి. అలాంటి వారిలో ఓ ముగ్గురు గురించి మనం మాట్లాడుకుందాం. ఓ ఇద్దరు వ్యక్తులు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే, మరో వ్యక్తి మాత్రం ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని, అధినేతే తనను గుర్తించి మరీ పోస్ట్ ఇవ్వాలని ఎన్నో ఏళ్లుగా కోరుకుంటూ ఉన్నారు, పరితపిస్తూ ఉన్నారు. కానీ ఈ ఎన్నికల్లో వాళ్ళు లాస్ట్ మినిట్లో తీసుకున్న నిర్ణయాల వల్ల పార్టీలకే ద్రోహం చేసిన వ్యక్తులుగా మిగిలిపోయారు. వీళ్ళ అసలు రంగులు ఇవా అంటూ కార్యకర్తలే అవాక్కైన పరిస్థితి. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరో, వారు తీసుకున్న తప్పుడు నిర్ణయాల ఫలితం ఏంటో, వారి ఫ్యూచర్ ఏంటో అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో క్షణికావేశంలో తప్పుడు నిర్ణయం తీసుకుని బొక్కబోర్లా పడిన వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి pothina venkata mahesh. నా మాట విను మహేష్, janasena కూటమి అధికారంలోకి రాగానే నీకు కీలక పదవిని ఇప్పిస్తాను. నీ భవిష్యత్తు గురించి పూచి నాది. పొత్తులో భాగంగా త్యాగాలు తప్పవు. మన కోసం వాళ్ళు త్యాగాలు చేస్తారు, వాళ్ళ కోసం మనం త్యాగం చేయక తప్పదు. నువ్వు విజయవాడ వెస్ట్ సీట్లో ఎంతో కష్టపడ్డావు, చాలా వర్క్ చేసుకున్నావు, ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ జగన్ను అధికారంలోంచి దించాలన్నా, ప్రభుత్వాన్ని మార్చాలన్నా పొత్తులు తప్పవు. నీ సీటును నా కోసం త్యాగం చేయి, నీకు త్వరలోనే కీలక పదవిని నేను ఇప్పిస్తాను అంటూ ఏకంగా janasena అధినేత pawan kalyan గారే ఒకటికి మూడు సార్లు తన వద్దకు పిలిపించుకుని మరీ చెప్పినా సరే పోతిన మహేష్కు అస్సలు తలకెక్కలేదు. లేదు లేదు, ఈ సీట్లోంచి నేనే పోటీ చేస్తాను, నాకు ఈ సీటును ఇవ్వాల్సిందే, నాకు కావాల్సిందే. నిన్న మొన్న టీడీపీలోంచి బీజేపీలోకి చేరిన సుజనా చౌదరి కోసం నేనెందుకు త్యాగం చేయాలి? ఆయన కంటే ఈ సీట్లో నేను పోటీ చేయడమే కరెక్ట్. మీరు ఎన్నైనా చెప్పండి, నేను పోటీ చేయాల్సిందే. మీరు చెప్పినందువల్లే నేను ఐదేళ్లుగా ఈ సీట్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాను. మీరు ఇలా నాకు అన్యాయం చేయొద్దంటూ పవన్కు రిక్వెస్ట్ చేస్తూనే ఆ రిక్వెస్టులు ఫలించే పరిస్థితి లేదని తెలిసి, సీటు దక్కే ఛాన్స్ లేదని తెలిసి అధినేత పవన్ కళ్యాణ్కి ఎదురు తిరిగారు. మామూలుగా అయితే పార్టీకి రాజీనామా చేసి ఊరుకుంటే ఎలా ఉండేదో ఏమో, కానీ pawan kalyan వ్యక్తిగత జీవితం గురించి కూడా అవాకులు చవాకులు పెడుతూ pothina mahesh గారు రెచ్చిపోయారు. ప్రతి సినిమాకు యాభై కోట్లకు మించి తీసుకునే నువ్వు పేదోడివా అంటూ పవన్ను నిలదీశారు. మీ మూడో భార్య ఎక్కడ ఉన్నారు? మీతో పాటు పిఠాపురంలో ప్రచారానికి తీసుకెళ్లే దమ్ము ఉందా అంటూ వ్యక్తిగత దూషణలకు దిగారు. డబ్బులిచ్చే వాళ్ళకే janasena పార్టీలో ప్రియారిటీ అంటూ ఆరోపణలు గుప్పించారు. ఇలా చెప్పుకుంటూ పోతే pawan kalyan గారిపైన నేరుగా చేసిన ఆరోపణలకు లెక్కే లేదు. pawan వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ మాట్లాడితే వైసీపీలో ప్రియారిటీ వస్తుందని అనుకున్నారో ఏమో, కానీ pothina mahesh అయితే janasena అధినేతపై తెగ నోరు పారేసుకున్నారు. పోనీ అందువల్ల ఆయనకు ఏమైనా వ్యక్తిగత ప్రయోజనం దక్కిందా అంటే అది లేదు.
విజయవాడ పశ్చిమ సీటును పోతిన మహేష్కు వైసీపీ ఏమీ ఇవ్వలేదు. అది కాకపోయినా వేరే పదవి అయినా ఆయనకేమీ ఇవ్వలేదు. ఎన్నికల్లో మాత్రం ఆయన్ను వాడుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఎన్నికల ఫలితాలు చూస్తే పోతిన మహేష్కు కళ్ళు బయలు కమ్మాయి. ఏదో అనుకుంటే ఇంకేదో జరిగిందని pothina mahesh గ్రహించడానికి ఎంతో సమయం పట్టలేదు. అసలు విజయవాడ వెస్ట్ సీట్లో బీజేపీ గెలవదని, వైసీపీ గెలుస్తుందని, ఆ గెలుపు క్రెడిట్లో నాకు కూడా భాగం ఉంటుందని pothina mahesh కలలు కన్నారు. కానీ ఆ కలల ఆశలపై కూటమి నీళ్లు పోసింది. లాస్ట్ మినిట్లో సుజనా చౌదరికి సీటు దక్కినా ఘన విజయం సాధించారు. పోతిన మహేష్కు తప్పు చేశారని తెలిసొచ్చింది. కానీ ఏం లాభం, పుట్టింటికి తిరిగి వెళ్ళలేరు. అత్తారింట్లో ఉండి ఏ లాభము లేనట్టు ఉంటుంది pothina mahesh పరిస్థితి. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటన్నది ఆలోచిస్తే వైసీపీలో పెద్ద పెద్ద లీడర్లను కాదని పోతిన మహేష్కు విజయవాడ వెస్ట్ సీట్ను కేటాయించే పరిస్థితి లేదు. ఆయన ఆ సీట్లో ఇన్ఛార్జిగా ప్రకటించే పరిస్థితి కూడా లేదు. అధికారంలో లేదు కాబట్టి ప్రభుత్వ పదవులు ఏమీ రావు. ఈ ఐదేళ్ల పాటు కూడా ఆయనకు నిరీక్షణకు తప్పదు. టీడీపీలోకి వెళ్ళలేడు, బీజేపీలోకి కూడా వెళ్ళలేని పరిస్థితి. జనసేనలోకి తిరిగి ఘర్వాపసి అసలే చేయలేడు. ఇక మిగిలిన ఏకైక దిక్కు వైసీపీ మాత్రమే. ఇప్పటికిప్పుడు అయితే ఆ పార్టీ వల్ల ఆయనకు కలిగే లాభం ఏమీ లేదు. పార్టీ పరంగా పదవులు కూడా దక్కేంత సీన్ లేదు. అదృష్టం కలిసి వస్తే, సమీకరణలు మారితే, జగన్ గారి మనసులో ఆలోచన పుడితే విజయవాడ వెస్ట్ సీట్లో ఆయన్ను ఇన్ఛార్జిగా నియమిస్తారు. లేదంటే మాత్రం pothina mahesh రాజకీయ భవిష్యత్తు ఇంతటితో ముగిసిపోయినట్టే అని చెప్పాల్సి ఉంటుంది. ఆయన తొందరపడకుండా మీ నిర్ణయమే నా శిరోధార్యం, నా భవిష్యత్తును మీ చేతిలో పెడుతున్నాను, మీరు ఎలా చెప్తే అలా చేస్తానంటూ ఒక్క మాట pawan kalyanతో చెప్పి ఉంటే, ఆయన చెప్పినట్టు నడుచుకుని ఉంటే ఇప్పుడు pothina mahesh ఫ్యూచర్ ఎలా ఉండేదో మీరే ఊహించండి. అందుకే అన్నది రాజకీయాల్లో ఆత్మహత్యలే ఉంటాయి కానీ హత్యలు ఏమాత్రం ఉండవు అని. ఇక తొందరపడి ఓ కోయిల ముందే కూసింది అంటూ ఈ ఎన్నికల్లో తొందరపడి వచ్చిన అవకాశాన్ని కూడా చేజేతులా నాశనం చేసుకుని ఆ తర్వాత ఆయన చక్కగా ఉండాల్సింది పోయి కూటమిలో ప్రధాన పాత్ర పోషించిన pawan కళ్యాణ్పై నోరు పారేసుకుని పార్టీ నుంచే బహిష్కరించేలా చేసుకున్న వ్యక్తి mahasena rajesh. వాస్తవానికి mahasena rajesh మొదట్లో ఎస్సీ సమస్యలపై మాట్లాడుతూ తనను తాను దళిత నాయకుడినంటూ ప్రొజెక్ట్ చేసుకున్నాడు. దళితుల గురించి పోరాడుతున్నానంటూ కలరంగించుకున్నాడు. ఆ తర్వాత వైసీపీలో కూడా చేరాడు. జగన్ వెంట నిలిచాడు. జగనే దేవుడంటూ మాట్లాడారు. జగన్ ఎవరైనా పల్లెత్తి మాట అన్నా కూడా విరుచుకుపడేవాడు. కానీ ఎందుకో ఏమో జగన్ గారు కూడా ఈయన దూరం పెట్టేశారు. పార్టీ పదవులు దక్కలేదనో ఏదైనా సీటును ఆశించారో ఏమిటో కానీ మొత్తానికైతే వైసీపీలోంచి మళ్ళీ టీడీపీలో చేరారు. వాస్తవానికి రఘురామకృష్ణరాజు గారి ఆశీస్సులు మెండుగా ఉండటం వలనేమో కానీ chandrababu గారు అయితే mahasena రాజేష్కు బాగానే ప్రియారిటీ ఇచ్చారు. నా వెంట లక్ష మంది సైన్యం ఉన్నారంటూ ఆయన చెప్పిన కబుర్లను chandrababu గారు నిజమే అని భ్రమపడ్డారు. పి గన్నవరం సీటును కూడా mahasena రాజేష్కు ఇచ్చారు. కానీ కట్ చేస్తే ఆయనకు ఆ సీటును ఇవ్వడంపై పార్టీలకు అతీతంగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. బ్రాహ్మణుల గురించి గతంలో చేసిన వ్యాఖ్యలు ఆయనకు ఇబ్బందికరంగా మారాయి. చివరకు సీటును తనంతట తానే వదిలేసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత పార్టీలోనే ఉంటానని, నా భవిష్యత్తును chandrababu గారు నిర్ణయిస్తారని ఒకానొక తరుణంలో మాట్లాడిన mahasena rajesh ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దళితులు, వెనకబడిన వర్గాల వారితో అన్ని సీట్లను పోటీ చేయించాలన్న ప్రయత్నం కూడా చేశారు. ఆ తర్వాత ఆ నిర్ణయం నుంచి కూడా వెనక్కి తగ్గి టీడీపీలోనే ఉంటానని మళ్లీ మాట మార్చారు. ఆ తర్వాత కొన్నాళ్ళు సరిగ్గానే ఉన్నా ఎన్నికల పోలింగ్కు సరిగ్గా కొద్ది రోజులకు ముందు pawan kalyan ఏపీకి పెట్టిన శని ఆయనకి ఎందుకు ఓటు వేయకూడదు, ఎందుకు ఆయన ఓడించాలి అనే దానికి కారణాలు చెప్తూ ఓ సుదీర్ఘ వీడియోను కూడా చెప్తూ తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశారు. టీడీపీలోనే ఉన్నానంటూనే కూటమిలో కీలకంగా మారిన pawan కళ్యాణ్కు వ్యతిరేకంగా వీడియోలు చేస్తూ పోయారు. దీంతో chandrababu గారు mahasena Rajeshను పార్టీలోంచి సస్పెండ్ చేసింది. తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన్ను వెలేశారు. సీన్ కట్ చేస్తే ఏ pawan kalyan అయితే తిడుతూ వీడియో చేశారో అదే pawan kalyan ఇప్పుడు ఏపీలో కింగ్ మేకర్, అదే pawan kalyan ఇప్పుడు ప్రభుత్వంలో కీలక వ్యక్తి. ఇప్పుడు mahasena rajesh పరిస్థితి ఏంటి అని ఒక్కసారి ఆలోచిస్తే అతడి గురించి తెలిసిన ఏ పార్టీ కూడా ఆయన్ను దగ్గరకు తీసే పరిస్థితి లేదు. సీటును ఇచ్చేంత సాహసం చేసి ఆ తర్వాత కూడా దగ్గరకు తీసి పార్టీలో ఉంచుకున్న తెలుగుదేశం పార్టీని ముంచాలని ప్రయత్నించాడు కాబట్టి chandrababu ఆయన్ను అసలే దగ్గరకు తీసుకుపోవచ్చు. జనసేనలో అసలు mahasena rajesh అనే వ్యక్తికే ఎంట్రీ ఉండదు. బీజేపీ అసలు ఆయన్ను పార్టీలోనే చేర్చుకోదు. ఆల్రెడీ గతంలో వైసీపీ నుంచి బయటకు వచ్చాడు కాబట్టి పోతే ఆ పార్టీలోకి వెళ్తాడు. కానీ ఇన్నాళ్ళు జగన్ను నానాబూతులు తిట్టి ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకున్నాడు కాబట్టి mahasena Rajeshను వైసీపీ దగ్గరకు తీస్తుందా లేదా అన్నది మాత్రం తేలాల్సి ఉంది. ఆయనకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి అదే ఛానల్లో మరో ఐదేళ్ల పాటు ఇలాగే వీడియోలు చేసుకుంటూ పోవాల్సిందే తప్పితే రాజకీయంగా మాత్రం ఈయనకు కలిసి వచ్చే ఛాన్సులు అయితే అస్సలు లేవని చెప్పాల్సి ఉంటుంది. ఇక ముచ్చటగా మూడో వ్యక్తి kalyan dileep sunkara. Pawan Kalyan అభిమానులు, మెగా అభిమానులే కీలకంగా బలంగా ఆయన ఎన్నాళ్ళు యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఇతర సోషల్ మీడియా మార్గాల ద్వారా యమ పాపులర్ అవుతున్నారు. నాలుగు డబ్బులను సంపాదించుకోగలుగుతున్నారు. ఆయన యూట్యూబ్ ఛానల్కు ఐదు లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారంటే అందులో దాదాపుగా డెబ్బై శాతం మంది janasena అభిమానులే ఉంటారు. ఆ విషయాన్ని పక్కన పెడితే ఒకటి కాదు రెండు కాదు, సందర్భం వచ్చినప్పుడల్లా, వేదిక దొరికినప్పుడల్లా యూట్యూబ్ వీడియోలో కూడా ఏడెనిమిదేళ్లుగా janasena గురించి janasena సపోర్ట్ చేస్తూనే మాట్లాడిన kalyan dileep sunkara గారు ఎన్నికల పోలింగ్కు ఒక్క నెల రోజుల ముందు నుంచి తన మాటను మార్చడం మొదలుపెట్టారు. జగన్ గ్రాఫ్ ఎలా పెరుగుతుంది, కూటమి గ్రాఫ్ ఎలా తగ్గుతుంది అన్న అంశంపై వీడియోలు చేశాడు. జగన్ను కొట్టాలంటే, జగన్పై యుద్ధం చేయాలంటే జగన్ లాగా జనాల్లో పోరాడాలి, తిరగాలి. ఏవో కూటమిలో కట్టినంత మాత్రాన గెలిచిపోరు, కూటమి అద్భుతంగా పనిచేస్తుందని మీరు అనుకుంటే అనుకోండి, కానీ నాకైతే నమ్మకం లేదు, ఇదే రియాలిటీ అంటూ ఏవేవో మాట్లాడారు. అంతకుముందు పది రోజుల క్రితం వరకు కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అట్లుంటది అన్నతోని అంటూ ఓ వీడియోను చేసిన ఆయన ఆ తర్వాత కొద్ది రోజులకే మాట మార్చేసి జగన్ తెచ్చిన చట్టం వల్ల నిజంగానే జనాల ఆస్తులు పోతాయా, భూములు పోతాయా అంటూ ఒకటికి రెండు వీడియోలు చేశారు. ఆ వీడియోల్లో వైసీపీకి సపోర్ట్గానే మాట్లాడారు. కూటమి చేస్తున్న ప్రచారం అంతా ఫేక్ అని చెప్పుకొచ్చాడు. నేను వైసీపీ కోవర్ట్నే అని మీరు అనుకుంటే అనుకోండి, నాకేం అభ్యంతరం లేదు, నేను న్యూట్రల్గా ఉంటానంటూనే వైసీపీకి లాభించేలా పలు అంశాల గురించి మాట్లాడారు. దీంతో janasena అభిమానులంతా కూడా kalyan dileep sunkara గారికి ఎదురు తిరిగిన పరిస్థితి. అన్నయ్య అందుకే పక్కన పెట్టేశారన్నమాట. కోవర్టులు ఎవరో ముందే తెలుసు కాబట్టి ఎన్నో pawan దగ్గరికి తీసుకోలేదు, పార్టీలో చేర్చుకోలేదంటూ కామెంట్లు చేయటం మొదలుపెట్టారు. అయితే వీటికి కూడా ఆయన రియాక్ట్ అయ్యారు. నేను ఏనాడైనా జనసేనలో నాకు ఈ పదవి కావాలని కానీ, ఎమ్మెల్యే సీట్లు కావాలని కానీ pawan kalyan గారిని అడిగినట్టు నిరూపిస్తే దేనికైనా సిద్ధమేనంటూ సవాల్ విసిరారు. నేను కోవటనే అయితే చిరంజీవి గారి కూతురు విడాకుల కేసు, నాగబాబు గారి కూతురు విడాకుల కేసులను నాకెందుకు ఇస్తారు? వాళ్ళ ల్యాండ్ గొడవల కేసులు నాకెందుకు ఇస్తారు? నేనంటే వాళ్ళకు బాగా తెలుసు. సోషల్ మీడియాలో కామెంట్లు చేసే వాళ్లకు నేను సమాధానం చెప్పాల్సిన పని లేదంటూ రియాక్ట్ అయ్యారు. మొత్తాన్ని చూసుకుంటే ఎనిమిదేళ్లుగా ఆయన జనసేనని నమ్ముకొని ఆ పార్టీ కోసమే పనిచేస్తూ వచ్చారు. కానీ కూటమి కట్టడం వల్ల, తక్కువ సీట్లను తీసుకోవడం వల్ల ఆయనకు నచ్చక అది కాస్త వైసీపీకి లాభిస్తుందనే అభిప్రాయంతో జగనే గెలుస్తాడన్న అర్థం వచ్చేలా మాట్లాడుతూ పార్టీకి, janasena కార్యకర్తలకు దూరమయ్యారు. నిజమే, పార్టీలో ఆయన లేకపోవచ్చుగాక, కానీ pawan kalyan గారు కనుక ప్రభుత్వంలో ఉండి ఉంటే ఖచ్చితంగా పార్టీ కోసం ఇంతలా ఒంటరిగా పోరాడిన kalyan dileep sunkaraకు ఏదో ఒక రూపంలో లబ్ధి చేకూర్చేవారు అని అందరూ ఒప్పుకునే మాట. మరి ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటారా? ఏముంది, ఎవరు అధికారంలోకి వచ్చినా ఎవరు రాకపోయినా kalyan dileep sunkara గారికి వచ్చే నష్టం ఏమీ లేదు, ప్రత్యేక లాభం కూడా ఏమీ లేదు. ఇన్నాళ్ళు ఎలా బతుకుతున్నారో అలాగే హ్యాపీగా బతికేస్తారు. లాయర్గా కేసులు వస్తుంటాయి, యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేస్తూ ఉంటారు, నాలుగు డబ్బులను సంపాదించుకుంటూ ఉంటారు. కాకపోతే janasena కార్యకర్తల అభిమానాన్ని మాత్రం kalyan dileep sunkara గారు మిస్ అవుతారు, అంతే తేడా. ఈ ముగ్గురులో పోతిన మహేష్కు, mahasena రాజేష్కు రాజకీయంగా అంబిషన్స్ ఉన్నాయి. ఎమ్మెల్యేని కావాలి, అసెంబ్లీలోకి వెళ్ళాలి, రాజకీయాలు సక్సెస్ అవ్వాలి అని కోరికలు ఉన్నాయి. kalyan dileep sunkara గారికి ఆ కోరిక లేదని చెప్తూ వస్తున్నారు. అందుకే janasena పార్టీలో చేరకుండానే ఆ పార్టీకి మద్దతుగా నిలుస్తూ వచ్చారు. కానీ చివరి నిమిషంలో పార్టీకి, janasena కార్యకర్తలకు దూరమయ్యారు. క్షణికావేశంలో ఓ తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల ముగ్గురికి వచ్చిన తెప్పలివి. ఇదండి ఈ ఎన్నికల ఫలితాలను అంచనా వేయలేక పొరపాటున తప్పుడు నిర్ణయాలు తీసుకున్న ముగ్గురు వ్యక్తుల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.